హాయ్ అండి, welcome to Telugu kitchen mantra. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే వంట బీరకాయ పొట్టు పచ్చడి. దీనికోసం ముందుగా కావాల్సింది లేత బీరకాయ పొట్టుని కడిగి శుభ్రం చేసుకొని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసం పల్లీలు, పచ్చి కొబ్బరి, నువ్వులు, కొన్ని టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు, కొన్ని ఎల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత ఒక్కొక్కటిగా పల్లీలు, నువ్వులు, పచ్చి కొబ్బరి అన్నీ వేసి ఫ్రై చేసుకొని ప్లేట్లో చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొన్ని పచ్చిమిర్చీలు వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. మిర్చి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని, ఇప్పుడు టమాటాలు కొద్దిగా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని కడాయిలోకి వేసుకొని మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టుని కడాయిలోకి కొద్ది కొద్దిగా వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కొన్ని ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మొత్తం అంతా కలిసేలా చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు చివర్లో కొద్దిగా చింతపండు కూడా వేసి మొత్తం అంతా చక్కగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మొత్తం కలుపుకొని ప్లేట్లో కొద్దిగా వాటర్ తీసుకొని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బీరకాయ పొట్టు చల్లారిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చి కొబ్బరి, నువ్వులు గ్రైండ్ చేసుకోవాలి. అందులోకి బీరకాయ పొట్టును కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చీలు, కరివేపాకు, ఎల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ పొట్టు మిశ్రమాన్ని కడాయిలోకి కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి పచ్చడి మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. బీరకాయ పొట్టు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చపాతీ కానీ రైస్ కానీ చాలా బాగుంటుంది. మీకు కనుక నా ఈ బీరకాయ పొట్టు పచ్చడి recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.